ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. జ్యోతిష్శాస్త్రంలో గురుగ్రహానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏ గ్రహానికి కూడా లేదు అని అనడంలో సందేహం లేదు. ఎందుకంటే గురుడు ఇచ్చేటువంటి శుభాలు అనేకం. ఎందుకంటే గురుమూఢమే అంటాం. అంటే గురుడు రవితో కలిశాడు కాబట్టి గురుడు ఏ ఉపకారం చేయలేడు కాబట్టి మనం శుభకార్యం చేయడమే మానేస్తున్నాం. ముఖ్యమైనవి అంటే గురుడు శుభాలే కాదు, అశుభాలు కూడా చేస్తాడు. గురుడు మంచే కాదు, చెడు కూడా చేస్తాడు, తాను ఉన్నటువంటి స్థలాన్ని బట్టి. అయితే ఈ గురుడు యొక్క కారకత్వాల గురించి మనం ప్రస్ఫుటంగా కనుక తెలుసుకున్నట్లయితే జ్యోతిష్ శాస్త్రంలో చాలా గొప్ప విషయాలు చెప్పచ్చు. అసలు గురుడు ఇచ్చేటువంటివి ఏమిటి, గురుడు వల్ల లాభాలు ఏమిటి, గురుడు వల్ల నష్టాలేమిటి అనేటువంటి విషయాలు చూద్దాం. విద్యకి కారకుడు గురుడు. అందుకే మనం గురువుగారు గురువుగారు అంటాం. విద్య చెప్తాడు కాబట్టి ఆయన గురువుగారు, గురువునిచ్చేటువంటి వాడు గురుడు. పుత్ర సంతానం, జాతకంలో గురుగ్రహం బాగుంటే పుత్ర సంతాన యోగం బాగుంటుంది. అయితే రవి కారకుడు కూడా ఉంటాడు, దానికి వేరే అప్పుడు మనం చెప్పుకుందాం. కాకపోతే గురుగ్రహం బాగుంటే పుత్ర సంతానం బాగుంటుంది. అలాగే గురుడు బాగున్నట్లయితే పుట్టినటువంటి పిల్లలు పుత్రులు మంచివాళ్ళు అవుతారు, తల్లిదండ్రులకి సద్గతులు ప్రసాదిస్తారు. అటువంటి పుత్రుడు పుడతాడు. నూతన గృహం, ఇల్లు కట్టుకోవాలంటే గురుబలం ఉండాలి. ఆ గురుబలం లేదనుకోండి మనం ఇల్లు కట్టలేం. ఏ విధంగా కూడా కట్టాలని అనుకున్నా దగ్గర దాకా కూడా వచ్చి ఆగిపోతూ ఉంటుందన్నమాట. ఏదో ఒక రకంగా గురుబలం లేకపోతే ఆ గృహప్రవేశం కూడా చేయలేడు. ఆఖరికి లేకపోతే ఇల్లు కొని వదిలేస్తాడు గురు, ఆ గృహప్రవేశం వేరే వాళ్ళు ఎవరో కూడా చేస్తారనమాట. అటువంటి ఫలితం కూడా ఒక్కొక్కసారి ఉంటుందన్నమాట. అలాగే ధనానికి కారకుడు గురుడు. ధనమూలమిదం జగత్, ధనంతో అన్నీ ఉన్నాయి. అంచేత ఏంటంటే ఒకరి జాతకంలో ధనం బాగా సంపాదించాలంటే మనకి గురుడు అనుకూలుడై ఉండాలి. అదేవిధంగా సువర్ణానికి కారకుడు కూడా గురుడే. ఎంచేతంటే ఇప్పుడు ఎవరికైతే గురుడు వాళ్ళ జాతకంలో బాగుంటాడో వాళ్ళ జాతకంలో బంగారు యోగం బాగుంటుంది. బంగారం వాళ్ళు కొనుక్కోవడానికి, అదేవిధంగా బంగారం దాచుకోవడానికి అనేక రకాల కారకత్వం కూడా గురుడు అనమాట. అంటే జాతకంలో కనుక గురుడు బాగున్నాడంటే వాళ్ళకి సువర్ణ యోగం పడుతుంది, సువర్ణం ఉంటుంది. అలాగే ఊయల, ఊయల అనేటువంటిది కూడా ఒక యోగమే. ఉయ్యాల కొనుక్కుని ఊగుతూ ఉంటాడనమాట. అదే వాడి జాతకంలో బాగోలేడు అనుకోండి గురుడు, కావాలంటే మీరు చూడండి, ఎప్పుడో అప్పుడు ఆ ఉయ్యాల గొలుసులు తెగిపోవడం, ఉయ్యాల తాళ్ళు తెగిపోవడం జరిగి ఏదో ఒకసారి పడిపోతాడు కూడా, ఖచ్చితంగా పడిపోతాడు. ఆ నడుము విరగచ్చు, కాలు విరగచ్చు. కాకపోతే గురుడు కనుక జాతకంలో సరిగ్గా లేడు అంటే ఆ ఉయ్యాల ఊగేటువంటి వాడు కూడా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఊగాలి. లేకపోతే ఎప్పుడప్పుడు ఆ గొలుసు తెగి నెత్తిమీద పడడం ఏదో జరుగుతుందన్నమాట. అంటే ఉయ్యాల యోగానికి కారకుడు కూడా గురుడే. అదేవిధంగా వేదాంతం, వేదాంతం అనేటువంటిది ప్రతి మనిషికి కావాలి. అలా లేకపోయినట్లయితే వాడికి సద్గతులు కలగవు. మంచి విషయాలు మాట్లాడమే వేదాంతం, మంచి విషయాలు వినడమే వేదాంతం అదనమాట. కీర్తి, కీర్తి అంటే ఏంటి? తాను చనిపోయిన తర్వాత కూడా పేరు మిగుల్చుకోవడం. గాంధీ, నెహ్రూ, అలాగే మన దేశ నాయకులు అందరూ కూడా ఉన్నారు కదా, అటువంటి వాళ్ళందరూ కూడా కీర్తి ప్రతిష్టలు తెచ్చుకున్నటువంటి వాళ్ళే. దీనికి కారణం కూడా గురుడు. మన జాతకంలో గురుడు బాగుంటే మనం చనిపోయిన తర్వాత కూడా మన పేరు ప్రతిష్టలు ఇనుమడింపబడతాయి. భోగభాగ్యాలు, ఒకరి జాతకంలో భోగభాగ్యాలు అనుభవిస్తున్నాడు అంటే ఖచ్చితంగా దానికి కారకుడు కూడా గురుడే. అయితే ఇంద్రభోగాలునే వేరే ఉన్నాయి. ఆ ఇంద్రభోగాలు వేరు, భోగభాగ్యాలు వేరు. ఇంద్రభోగాలకి కారకుడు శుక్రుడు, అది వేరే సంగతి. కానీ భోగభాగ్యాలకి కారకుడు గురుడు. అలాగే తపస్సు, తపస్సు చేయడం అనేటువంటిది చాలా గొప్ప, అందరూ చేయలేరు. ఏం చేద్దంటే తపస్సు చేసిన, ఒక సంధ్యావందనం చేసుకుందామన్న అనుష్ఠానాలు, గాయత్రి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రతిదినము కూడా చెయ్యాలంటే కూడా గురుడు జాతకంలో బాగున్నట్లయితేనే ఆయన చేస్తాడు. లేకపోతే ఏదో వంక పెడతాడనమాట. ఇవాళండి వేలు నొప్పి పెట్టిందండి, ఇవాళ తలపోటుగా ఉందండి అని చెప్పేసి సంధ్యావందనాన్ని వాయిదా వేసేస్తూ ఉంటాడనమాట గురుడు కనుక జాతకంలో వీక్కుంటే. అదేవిధంగా కవిత్వం, కవిత్వం వేరు, కపిత్వం వేరుండోయ్. కవిత్వం, ఈ కవిత్వం అనేటప్పటికీ ఇది మేధస్సు నుంచి వస్తుందన్నమాట. మాట అనేటువంటిది మంచిగా మాట్లాడాలి చక్కగా అంటే బుధుడు. కానీ మేధస్సు ఉండాలి అంటే, బుర్రలో తెలివితేటలు గుజ్జు ఉండాలంటే ఖచ్చితంగా గురుడే. అదే మేధాశక్తి. ఈ మేధాశక్తి కావాలంటే గురుడు కనుక బాగుంటే మేధాశక్తి అద్భుతంగా ఉంటుందన్నమాట. మంచి స్వభావం, జాతకంలో గురుడు బాగున్న వాళ్ళ స్వభావం ఎలా ఉంటుందంటే మంచి స్వభావం, మంచిగా మాట్లాడతాడు. అట్లీస్ట్ తాను ఏదైనా ఉపకారం చేయలేకపోయినా ఉపకారం చేసేటువంటి పద్ధతి, ఉపకారం చేసేటువంటి వ్యక్తిని కూడా చూపించడం, మంచిగా మాట్లాడడం, ఎదుటివాడిని నొప్పించకుండా ఉండడమే గొప్ప సంస్కారం. ఏంటంటే ఎదుటివాడిని నొప్పించకపోతే అది చాలా గొప్ప విషయమే. కొంతమంది చూడండి, ఆ సైకిల్ చైన్ తిప్పుతూ ఉంటాడు రోడ్డు మీద అనమాట. రోడ్డు మీద పెడుతూ ఉంటాడు, వెనకాల ఎవరో అమ్మాయి ఉంటుంది, వీడికి ఒళ్ళు తెలియదు, ఇంకా ఆ చైన్ తిప్పుతూ ఉంటాడు అనమాట. అది ఒక 2 గజాలు అవతలకి 2 గజాలు అవతలకి తిరుగుతూ ఉంటుంది అనమాట. ఏదో గొప్పగా అనుకుంటాడు అనమాట. అది ఎవరికో కంటికి తగిలింది అనుకోండి, సారీ ఇట్టే చెప్పేస్తాడు, సారీ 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 స్పెల్లింగ్ తెలియకపోయినా సారీ చెప్పేస్తాడు, అయిపోయింది నా డ్యూటీ అయిపోయింది అనుకుంటాడు. కానీ దానివల్ల వాడు ఎంత బాధపడతాడు. సంస్కారం అంటే నువ్వు 10 రూపాయలు ఎవరికి ఇవ్వక్కర్లేదు, ఉపకారం చేసేయక్కర్లేదు, దేశాన్ని ఉద్ధరించేయక్కర్లేదు, ఎదుటి వాడికి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా నువ్వు రోడ్డు మీద పెడితే కూడా నువ్వు గొప్పే. అదే సంస్కారం. ఈ సైకిల్ చైన్ రూపడం ఇటువంటివి ఉంటాయన్నమాట. కొంతమంది ఉంటారు అటువంటి వాళ్ళు. అలాగే దైవభక్తి, దైవభక్తి ఉండాలంటే కూడా జాతకంలో గురుడు బాగా ఉంటేనే దైవభక్తి ఉంటుంది, లేకపోతే ఏమీ ఉండదు. కొంతమంది చూడండి, ఎన్ని పూజలు చేసామండి, ఎన్ని నోములు చేసామండి, ఏమీ ఫలించలేదని అంటారు. దీనికి గల కారణం ఏంటంటే అతని జాతకంలో కనుక గురుడు వీక్ అయిపోతే అతను ఎన్ని చేసినప్పటికీ కూడా సఫలీకృతం కావు. మొన్న ఒక ఆవిడ ఎవరికో జాతకం చూపించుకున్నారు వాళ్ళ అమ్మాయి గురించి. సరే నేను అన్నాను, ఈ పరిహారాలు చేసుకోండి అని అన్నాను. ఆవిడ ఒక మాట అన్నారు, నాకు ఆశ్చర్యం వేసింది. నిజమా అబద్ధమో తెలియదు కానీ ఓ 50% నిజమై ఉంటుందేమో అని నాకు అనిపించింది. ఇప్పటి వరకు మా అమ్మాయికి మేము చేసినటువంటి పరిహారాలు లెక్క పెడితే అండి ఒక 6 లక్షలు అయ్యాయండి. పెళ్లి చేసేసి ఉండేవాళ్ళం ఇప్పటికీ ఆ డబ్బుతోటి మేము. ఇప్పటికీ కూడా ఏ విధమైనటువంటి ఫలితము కూడా కలగలేదు అన్నారు. దీనికి గల కారణం ఏంటంటే అసలు ఎప్పుడు ఏది చెయ్యాలో తెలియకపోవడం అనమాట. అంటే ఒక కార్యక్రమం ప్రారంభించేటప్పుడు ఉదాహరణకి మంచి మంచి కార్యక్రమాలు తారాబలం చంద్రబలం చూడడం, ఇంటి పురోహితుని సంప్రదించడం, ఇటువంటివి చేసి చేస్తే ఏదైనా సఫలీకృతం అవుతుంది. ఆ ఇంటి పురోహితుని వదిలేస్తారు, ఆయన ఎవరో పెద్దగా కనబడ్డాడు, చాలా గొప్పగా అంటాడు, వాడి దగ్గరికి పోతారు. ఈయనేమో మిగతా శుభకార్యాలన్నిటికీ ఈయన అటువంటి కార్యక్రమాలు ఏమైనా వస్తే ఎదరవాడి చేత చేయించుకోవడం, చేయించుకోవచ్చు, తప్పేమీ లేదు. కాకపోతే మనం ఎవరికి ఇచ్చేటువంటి గౌరవం వాడికి ఇవ్వాలి. మన ఇంటి బ్రాహ్మడు ఎప్పుడు కూడా విచారించకూడదండి, బాధపడకూడదు ఎప్పుడు కూడా. ఆయన ఏ వయసులో ఉన్నా, పెద్దవాడైనా చిన్నవాడైనా ఆయన్ని పిలిచి మనం గౌరవించడం మన ధర్మం. అలా ధర్మం గౌరవించకపోతే అది కలిసి రాదు. ఇంటి బ్రాహ్మడు ఎప్పుడు కూడా బాధపడకూడదు. అదేవిధంగా నువ్వు ఏదైనా చేస్తే అది సఫలీకృతం కావాలి అని నువ్వు అనుకున్నట్లయితే నీకు గురుడు బాగా ఉండాలి. శీలం కూడా చాలా ముఖ్యమైనది మానవ జీవితంలో. ఒకటి మగైనా ఆడైనా సరే తన యొక్క శీలాన్ని తాను గొప్పగా నిలబెట్టుకోగలిగాడంటే వాడి జాతకంలో గురుడు చాలా బాగున్నాడు అని అర్థం.
సదాచారములు, మంచి మంచి ఆచారాలు, సంధ్యావందనం, గాయత్రి, తీర్థయాత్రలు, అతిథులను అభ్యాగతుల్ని ఆహ్వానించడం, అన్నదానాలు చేయడం, దేవాలయాలు నిర్మించడం, దేవాలయంలో తనకు తోచినటువంటి సహాయం చేయడం, బ్రాహ్మణుల్ని గౌరవించడం, వృద్ధుల్ని గౌరవించడం, ఇటువంటివన్నీ కూడా మంచి మంచి ఆచారాలన్నీ ఉండాలన్నా కూడా గురుడు బాగుండాలి. సద్బుద్ధి, మంచి బుద్ధి ఉండాలి. బుద్ధి ఉంటే, బుద్ధి మంచిదైతే ఎక్కడున్నప్పటికీ కూడా వాళ్ళకి లోటు ఉండదు. అలాగే సత్పురుషులతో సహవాసం, మంచివాళ్ళతో తిరగాలన్నా, మంచి మంచి ప్రవచనాలు వినాలన్నా, మంచి జ్ఞానవంతుడు అవ్వాలన్నా మంచి వాళ్ళతో ఉండాలి. అలాగే పరోపకార బుద్ధి, ఎదుటివాడికి ఉపకారం చేయడం. సంస్కృత భాష, భాషలలో గొప్పది ఏంటంటే దేవభాష అంటారు దీన్ని, సంస్కృత భాష. ఈ సంస్కృత భాష అన్ని భాషలకి కూడా నిలయమే. ఈ సంస్కృతంలోంచే చాలా రకాల భాషలు పుట్టుకొచ్చినట్లు ఉంటాయన్నమాట. కాబట్టి సంస్కృత భాష తెలియాలంటే కూడా గురుడు బాగా ఉండాలి. హృదయం, హార్ట్, మీకు చూడండి ఎప్పుడైనా సరే గురుడు నీచ పుట్టిన శత్రుక్షేత్రంలో ఉన్న వాళ్ళకి హార్ట్ ఆపరేషన్స్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, స్టంట్ వేయడం కానీ, గుండె నొప్పులు రావడం కానీ, ఆ నొప్పులతో బాధపడడం కానీ ఇటువంటివి జరుగుతాయి. అదే తక్కువగా ఉన్నప్పుడు తక్కువగా ఉంటుంది, తీవ్రతరం అయినప్పుడు మాత్రం ఆపరేషన్ దాకా పోతుంది. అలాగే మోకాళ్ళ నొప్పులు అన్నీ కూడా దీనివల్లే స్టార్ట్ అవుతాయి. ఈ గురుడికి సంబంధించినటువంటి పదార్థాలు తినడం, శనగలు, మొలక శనగలు తినడం, అలాగే దానికి సంబంధించిన గురుడు యొక్క కారకత్వాలు చెప్తున్నప్పుడు వేరే కూడా ఇంకోసారి చెప్దాం. అటువంటివన్నీ సేకరించినప్పుడు కూడా ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. అలాగే ధర్మగుణం, ఎదరవాడికి దానం చేయాలనుకోండి ధర్మగుణం ఉండాలి. ఆ ధర్మగుణం లేకపోతే నాకు అది లేదు, నాకు ఇది లేదు, కాబట్టి నేను ఉపకారం చేయలేదంటాడు. సౌమ్య దేవతారాధన, దేవతల్లో క్షుద్ర దేవతలు, సౌమ్య దేవతలు అని ఉంటారు. ఈ సౌమ్య దేవతలందరికీ కూడా ఉత్తరాయణంలోనే ప్రతిష్టలు జరుగుతాయి. ఈ క్షుద్ర దేవతలకి దక్షిణాయనంలో జరుగుతాయి. ఇవి కూడా మనం తెలుసుకున్నట్లయితే సౌమ్య దేవతలు అంటే ఎవరు, వాళ్ళని ఎలా ఆరాధించాలనేటువంటి తెలుస్తుంది. అలాగే ఈ గురుడు జాతకంలో బాగా ఉన్నప్పుడు సౌమ్య దేవతలను ఆరాధిస్తాడు. అలాగే యజ్ఞయాగాదులు, యజ్ఞం చేయాలంటే ఈ రోజుల్లో చాలా గొప్ప. కనీసం ఏంటంటే హోమం, దుర్గా హోమం, గాయత్రి హోమం, లక్ష్మీనారాయణ హోమం, ఇవన్నీ కూడా చేస్తున్నాము అంటే చాలా గొప్ప విషయమే. దేవాలయ నిర్మాణం, దేవాలయాలు కడుతుంటే అక్కడ మనం మన వంతు మనం సహాయం చేయడం, దేవాలయాల నిర్మాణం. అలాగే శాస్త్రంలో మీమాంస అనేటువంటి శాస్త్రం కూడా ఉందన్నమాట. ఈ మీమాంస శాస్త్రంలో వాడు గొప్పతనం సాధించాలంటే కూడా బాగా ఉండాలి.
అలాగే మత సంబంధ విషయముల యందు ఆసక్తి, ఎవరి మతానికి సంబంధించినటువంటి విషయంలో వాళ్ళకి ఆసక్తి పెరిగి దాని మీద ఉత్సుకత పెరిగి అన్ని విషయాలు నేర్చుకుంటున్నాడంటే దానికి గల కారణం కూడా గురుడు. సత్ప్రవర్తన, మంచి కాండక్ట్ అన్నమాట. క్యారెక్టర్ బాగుంది అంటే దానికి గల కారణం కూడా గురుడే. అలాగే మధుమేహం, షుగర్ వ్యాధి వచ్చింది అని కనుక అన్నట్లయితే, అందుకే చూడండి షుగర్ వ్యాధి వచ్చినటువంటి వాళ్ళు స్వీట్స్ తినడానికి లేకుండా పోతుంది. అదేవిధంగా గురుడు కూడా తీపి పదార్థాలకి కారకుడు. తీపి పదార్థాలన్నింటిలో కూడా గురు కారకత్వం ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ శనగపిండితో తీపితోటి చేసినటువంటి పదార్థాలన్నీ కూడా గురుడి యొక్క కారకత్వాలు ఉంటాయి. అందుకే ఎప్పుడు కూడా ఈ మధుమేహం వచ్చినటువంటి వాళ్ళు తీపి పదార్థాలు దానం చేస్తూ ఉంటే కూడా మంచిది. అలాగే శ్లేష్మ రోగాలు, శ్లేష్మ సంబంధించినటువంటిది అయితే దీనికి చంద్రుడు కూడా తోడవ్వాలి. అలా తోడైనప్పుడు మాత్రమే శ్లేష్మ రోగాలు వస్తాయి. కాబట్టి పితృభక్తి మనకంటే చూడండి, జాతకంలో 9వ స్థానం పితృదేవతా స్థానం. ఈ పితృదేవతా స్థానం బాగుండాలంటే దీనికి గల కారకుడు గురుడు అనమాట. అదేవిధంగా ఈ జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించి గురుడు 5వ గ్రహం. ఈ విధంగా మనం చూసినప్పుడు పంచమ భావానికి కారకుడు కూడా గురుడే. ఈ విధంగా కనుక మనం గ్రహాల యొక్క కారకత్వాలు క్షుణ్ణంగా కనుక పరిశీలించినట్లయితే జ్యోతిష్ శాస్త్రంలో మనకి చాలా ప్రావీణ్యత వస్తుంది. ఆ విధంగా కూడా మనం జ్యోతిష్యాన్ని బాగా నేర్చుకోవచ్చు. అదేవిధంగా జ్యోతిష్యం నేర్చుకోవాలంటే కూడా గురుడు బాగా ఉండాలి. చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమంటే నాకు జ్యోతిష్యం వస్తుందా నేర్చుకుంటే అని. అంటే వాళ్ళ జాతకంలో గురుగ్రహం అనుకూలంగా ఉన్నట్లయితే వాళ్ళకి జ్యోతిష్ శాస్త్రం బాగా అభ్యాసం ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రహం గురించి మనం ఈ విధంగా చెప్పుకుందాం. ఒక గురుగ్రహం గురించి చెప్పాలంటేనే ఇంచుమించుగా ఒక 4-5 సార్లు చెప్పాల్సి వస్తుంది. ఇప్పటివరకు మనం కూడా చెప్పుకున్నది కేవలం 10వ వంతు ఉంటుంది అంతే. ఎందుకంటే పెద్దగా మనం చేయడం అవ్వదు కాబట్టి ఈ విషయాలు అప్పుడప్పుడు చెప్పుకుంటున్నాం. ఈ విషయాలన్నీ కూడా మనం అనేక రకాలుగా అనేక గ్రహాలుగా మనం చెప్పుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BL Narasimhamurthy 9440989496. మనం ఇంచుమించుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రహం గురించి ఒక్కొక్క పాఠం నేర్చుకుందాం. దీనివల్ల జ్యోతిష్ శాస్త్రానికి కాకుండా ఒక వ్యక్తి ఒక మంచి దారిలో నడవాలి అంటే ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాలు కూడా గురుగ్రహం వల్ల బాగా తెలుస్తాయి మనకి. అలాగే అన్ని గ్రహాలు కూడా వాళ్ళు వాళ్ళు ఇచ్చేటువంటి ఫలితాలు అది మంచిది కానీ చెడు కానీ మనం పూర్తిగా తెలుసుకోవడానికి ఆ గ్రహకారకత్వాలు కనుక మనం తెలుసుకున్నట్లయితే మనకి అన్ని విధాలు కూడా జ్యోతిష్ శాస్త్రం అభ్యసించినట్లు ఉంటుంది. శుభం.